దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి నా వందనాలు, దైవ సేవకురాలకి నా వందనాలు, ఇక్కడున్న మీ అందరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న ఫ్రైడే రోజు మా నాన్నగారు మా అన్నయ్య ఒకే రోజు బాప్తీసం తీసుకోవడం జరిగింది. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అసలు ఏంటంటే ప్రభు ముందు నుంచి చెప్తున్నారు, మా కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉన్నాయన్నమాట. దురాత్మలతో పీడించబడ్డం, చేతబళ్ళు, అలాగే భయంకరమైన పూర్వీకుల పితరుల శాపాలు. నా బాల్యకాలం నుంచి నేను వాటితో నలిగిపోతా ఉన్నాను. ఏసై కృపను బట్టి దేవుడే నన్ను ఈ సంఘానికి నడిపించారు. అయితే నడిపించాక ప్రభు చెప్పారు, నువ్వు బాప్తీసం తీసుకోవాలి హారిక అన్నారు. దేవుని కృప వల్ల నేను బాప్తీసం తీసుకున్నాను. నా బాప్తీసానికి కూడా అనేకమైన ఆటంకాలు కలిగాయి అన్నమాట. నేను బాప్తీసం తీసుకోవడానికి క్లాసెస్కి వస్తుంటే స్కూటీ ఉండింది, స్కూటీ అటు వెళ్ళిపోయి ఒక వ్యాన్ని గుద్దేసింది. ఆ రోజు నా తల అంతా పగిలిపోవాలి నిజానికి. ప్రభు ఆ రోజు కాపాడారు. ఆ తర్వాత కూడా బాప్తీసం తీసుకునే రోజు నా చేతులు కాళ్ళు పనిచేయాల, నా బాడీ కదలలేదు. నేను అలా మంచానికి అతుక్కుపోయాను, లెగలేకపోయాను. అపవాది నన్ను అలాగ శోధించాడు అనమాట. అయితే దేవుని కృపను బట్టి దేవుడు బాప్తీసం తీసుకోవడానికి నాకు మరలా సహాయం చేశారు. దేవుడు ఏం చెప్పారంటే, అన్నయ్య నాన్న కూడా బాప్తీసం తీసుకోవాలని చెప్పారు. దైవ సేవకుల ద్వారా కూడా అనేక సార్లు మాట్లాడారు. అయితే నేను ఏసై దగ్గరికి వెళ్ళి, ప్రభువా మరి అన్నయ్య చెన్నైలో ఉంటారు కదా, ఎప్పుడు వస్తారో తెలీదు, ఏ టైంకి బాప్తీసాలు ఉంటాయో తెలీదు, మరి నాన్న కూడా మరి ఇష్టపూర్వకంగా రావాలి కదా బాప్తీసం తీసుకోవడానికని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. సేవకుల దగ్గరికి ఎప్పుడు వచ్చినా ప్రేయర్ చేయండి అయ్యా, నాన్న అన్నయ్య బాప్తీసం తీసుకోవాలి అని అడుగుతూ ఉండేదాన్ని. అయితే నేను ప్రార్థన చేస్తే ప్రభు ఒకరోజు మాట్లాడారు, నీ ప్రార్థనలు జ్ఞాపకార్థంగా నా దగ్గరికి చేరాయి అని చెప్పారనమాట. తర్వాత ఫ్రైడే ఇంట్లో ప్రేయర్ పెట్టుకున్నప్పుడు కూడా ప్రార్థనా విన్నపాల్లో కూడా అదే రిక్వెస్ట్, అన్నయ్య నాన్న బాప్తీసం తీసుకోవాలి అని చెప్పి. మళ్ళీ దేవుడు మాట్లాడారు, నీ కుటుంబాన్ని నాటడానికి కట్టడానికి నేను ఆతృత పడుతున్నానని చెప్పారు. ఒక టైం చెప్పారనమాట, ఈ టైంలో బాప్తీసాలు కానీ నీ కుటుంబానికి కావాల్సిన కార్యాలు నేను చేస్తానన్నారు. ఆ సమయం దగ్గర అవుతున్నప్పుడల్లా నాకు ఏసయ్య మీరు చెప్పారు కదా చేస్తానని, సమయం దగ్గర అవుతుంది అని చెప్పి నేను అడిగాను. అసలు మా అన్నయ్య చెన్నై నుండి వచ్చారు ప్రామిస్ ప్రేయర్కి. ఎప్పుడు వన్ డేస్ టూ డేనే ఉంటారు, టూ డేసే ఉంటారు. ఈసారి ఏంటో one week work from home తీసుకొని వచ్చేసారు, ఏం పని లేకుండా. వచ్చాక సడన్గా బాప్తీసాలు ఉన్నాయని చెప్పారు సేవకులు. మా నాన్నగారు కూడా ముందుకొచ్చారు, నేను తీసుకుంటాను బాప్తీసం నాకు ఇష్టపూర్వకంగా అని చెప్పి. ఇంకా ఆ రీతిగా యేసయ్య ఆశ్చర్యంగా ఇద్దరు బాప్తీసం తీసుకోవడానికి సహాయం చేశారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం.
అలాగే ఫ్రైడే ఇంట్లో ప్రేయర్లో ఏమైతే విన్నపాలు రాసానో, ప్రార్థనా విన్నపాలు ప్రతి ఒక్కటి ప్రభు చేయడం మొదలు పెట్టారు. అందుని బట్టి కూడా దేవునికి స్తోత్రం. అనేక మంది సహోదరులు ప్రార్థన చేశారు, సేవకులు ప్రార్థన చేశారు. మీ అందరి ప్రార్థనలకి కూడా నా వందనాలు. మరొక సాక్ష్యం ఏంటంటే, నేను చిన్నప్పటి నుండి సరిగ్గా నిద్రపోయేదాన్ని కాదు. నాకు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి నేను పడుకోను. మా అమ్మగారికి మానసికంగా వ్యాధి ఉండింది. అలాగే తనకి చాలా భయంకరమైన చేతబడులు చేశారనమాట. సో తను బాగా దురాత్మల చేత పీడింపబడేవారు. నాది చిన్న వయసు, మా అమ్మ దగ్గర వదిలేసేవారు, ఇంకా పట్టించుకునేవారు ఎవరు లేరు. నేను చూసుకోవాల్సి వచ్చేది. మా నాన్నగారు చూసుకునేవారు, కానీ ఎక్కువ షాప్లో ఉండాల్సి వచ్చేది. సో తను నన్ను చాలా భయపెట్టడం, కొట్టడం, చిన్నపిల్లని అని, అంటే తనకి ఏం తెలిసేది కాదు. వీళ్ళు నా పిల్లలు అనే గ్రహింపు కూడా తనలో ఉండేది కాదు. నేను స్కూల్కి వెళ్తే వాళ్ళు కూడా చాలా భయంకరంగా ర్యాగింగ్ చేసేవాళ్ళు నన్ను. అక్కడ మనశ్శాంతి ఉండే వెళ్తే వాళ్ళు కూడా చాలా భయంకరంగా ర్యాగింగ్ చేసేవాళ్ళు నన్ను. అక్కడ మనశ్శాంతి ఉండేది కాదు. సరే నా బంధువులు ఉన్నారు కదా అంటే వాళ్ళు నాకు మొహం మీద చెప్పారు, మీ అమ్మని మేము చూసుకోము, మాకు మీ అమ్మకి ఏం సంబంధం లేదని నాకు చెప్పారనమాట. నాకు చాలా ఆశ్చర్యంగా ఉండింది. ఎందుకంటే నేను అప్పుడే విజయవాడకు వచ్చాను. మేము అంతకుముందు మంగళగిరిలో ఉండేవాళ్ళం. మా నాన్నమ్మ వాళ్ళు బాగా చూసుకునేవాళ్ళు. ఇక్కడికి వచ్చాక ఏంటి వీళ్ళు నా వాళ్ళే కదా ఇలా మాట్లాడుతున్నారు అనిపించింది. సో అప్పటి నుండి అపవాది నన్ను శోధించడం. నేను ఒకవేళ స్కూల్కి వెళ్తే అవి నా వెనక వచ్చేసేవి స్కూల్కి. నేను ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ దురాత్మలు మరి ఏం జరిగేదో తెలీదు. తెల్లారికి వాళ్ళు నాకు శత్రువులుగా మారిపోయేవారు. టీచర్స్ కూడా కారణం లేకుండానే బాగా భయంకరంగా కొట్టేవాళ్ళు. ట్యూషన్కి వెళ్తే కారణం లేకుండానే ఇదిగో ఈ అమ్మాయి చెడ్డది, అబద్ధాలు చెప్తుంది, అలా లేనిపోని నిందలు చాలా వేసేసి కొట్టేవాళ్ళు. మా బంధువులు అలాగే మాట్లాడేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు, ఈ ప్రపంచం మొత్తం ఎందుకు నాతో ఇలా మాట్లాడుతుంది, ఇలా ప్రవర్తిస్తుంది అనిపించేది. నా వయసు చూస్తే చాలా చిన్న వయసు. ఇంకా నేను ఎప్పుడు మనసులో అనుకునేదాన్ని, దేవుడు అనేవాడు న్యాయం పక్షాన నిలబడతారని అంటారు కదా, ఎవరు లేని వారికి బలహీనులకైనా దిక్కు కదా, నా పరిస్థితి ఏంటి దేవుడా, నువ్వు ఉన్నావా అని చెప్పి నేను అలాగ అడిగేదాన్ని. తర్వాత మా నాన్నగారు కూడా యేసయ్యని తెలుసుకున్నారు. అయితే అప్పటి నుంచి నేను నిద్రపోను. ఎందుకంటే నా జీవితంలో రోజు ఒక యుద్ధం ఉండేది. ఎలా అంటే వారానికి ఏడు రోజులు ఉంటే మూడు రోజులు నేను నిద్రపోయేదాన్ని, మిగతా మూడు రోజులు ఏడుస్తూ ఉండేదాన్ని, రాత్రంతా పడుకునేదాన్ని కాదు. ఇంకా నా వయసు పెరిగే కొద్దీ నాకున్న శోధనలు స్కూల్లో అవని, కాలేజ్లో అవని, నా చుట్టూ అవని చాలా అధికమైపోయాయి. ఇంకా నేను ఒకవేళ పడుకోవాలనుకున్నా నిద్రపోయే స్థితి లేదు, అది పోయిందనమాట. నాకు నిద్ర వచ్చేది కాదు. ఒక్కొక్కసారి కళ్ళల్లో జెండు బామ్ పెట్టుకుంటే వస్తుందేమో అని కళ్ళల్లో జెండు బామ్ పెట్టుకునేదాన్ని. కొన్నిసార్లు నన్ను నేనే కొట్టుకునేదాన్ని నిద్ర వస్తుందా అని. లేకపోతే ఏమైనా మెడిసిన్స్ ఉంటాయా నిద్రపోవడానికి ట్రై చేస్తే ఏం రావు.
కొంతమంది ఏమో పాలు తాగితే నిద్ర వస్తుంది అంటారు, అలా అనేవాళ్ళు. నా నిద్రతో పాటు నా ఆరోగ్యం పోయింది, నా మనశ్శాంతి పోయింది, జ్ఞాపక శక్తి పోయింది. కాలేజ్లో కూడా తిట్టేవాళ్ళు, ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రపంచంలో ఇరుక్కుపోయినట్టు ఉంటుంది, అసలు కలవదు, మాట్లాడదు అని చెప్పేవాళ్ళు. కొన్నిసార్లు నేను పడుకోవాలనుకుంటే అపవాది వచ్చి అక్కడ కూర్చునేవాడు నాకు కనిపించి, నువ్వు నిద్రపో, నువ్వు మీ అమ్మలాగా చనిపోతావు అని చెప్పేవాడు. అనేక సార్లు చెప్పేవాడు, రోజు నాకు కనిపించే. ఒక్కొక్కసారి నా దగ్గరకు వచ్చి, నీ జీవితానికి ఏ ఆధారం లేదు, నువ్వు ప్రార్థన చేస్తున్నావా, దేవుడిని ప్రార్థన వినట్లేదు, ఇదిగో నేనేం కాపాడు, నువ్వు చనిపోతావు చూడు అని చెప్పేవాడు. నేను ఉండే గదిలోనే మా అమ్మగారు చనిపోయారనమాట. ఎలా అంటే తన బాడీ అంతా డీకంపోజ్ అయిపోయింది, తను బ్రతికుండగానే శరీరం అంతా పురుగులు పట్టేసింది బతికుండగానే. అది నేను మర్చిపోలేను అనమాట. అయితే అపవాది అది గుర్తు చేస్తూ ఉండేవాడు, నాతో మాట్లాడేవాడు స్వరం ద్వారా, మీ అమ్మ చనిపోయింది, నువ్వు కూడా చనిపోతావు అని చెప్పేవాడు. నేను ఏ స్థితికి వచ్చానంటే వారంలో ఏడు రోజులు ఉంటే ఏడు రోజుల్లో ఒక్క గంట నిద్రపోయేదాన్ని. ఒక్కొక్క రోజు ఎలా ఉండేదంటే ఒక్కొక్క వారం ఆ గంట కూడా నిద్ర వచ్చేది కాదు, కూర్చొని ఏడ్చేదాన్ని. నిద్రపోకపోతే అంటే హార్ట్ బీట్ చాలా పెరిగిపోయేది, చాలా వేగంగా కొట్టుకునేది, గుండెల్లో నొప్పి వచ్చేది, సడన్గా బీపీ లో అయిపోయేది. అందులో ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా దురాత్మలు నా వెంట వస్తూ ఉండేవి. నాకు అనిపించేది నేను ఎక్కువ కాలం బ్రతకనేమో, నా జీవితం ఇంతేనేమో అనిపించేది. అయితే నేను అనుకునేదాన్ని, ఏసీ ఉన్నారు కదా నాకు విడుదల వస్తుంది, నేను ప్రభువుని అడగాలని అనుకునేదాన్ని. అయితే నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నా గది తలుపులు మూసుకొని ఒక మూడు నెలలు, దాదాపు తొంభై రోజులు నేను ప్రార్థన చేశాను. ఈ దురాత్మల వల్ల, నిద్రపోకపోవడం వల్ల నేను ఎక్కడికి వెళ్ళలేకపోయేదాన్ని, ఏ చర్చికి వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. ప్రభువుని అడిగాను, అయ్యా నాకు విడుదల కావాలి, నువ్వు మాత్రమే నాకు దిక్కు, నువ్వు నన్ను విడిపించినా పర్లేదు, లేదంటే ఇదిగో నీ పాదాల దగ్గర నేను చనిపోతాను అని చెప్పి నేను ప్రార్థన చేసేదాన్ని. కొన్ని రోజులు నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభు మాట్లాడారు, నువ్వు ఐగుప్తు అరణ్యంలో ఉన్నావు, ఇదిగో నువ్వు ఒక బానిసత్వంలో ఉన్నావు, కానీ నేను నిన్ను వాగ్దాన దేశానికి నేను తీసుకెళ్ళబోతున్నాను అన్నారు. ఇంకొక మాట ఏం చెప్పారంటే, అడుగడుగున అపవాది అడ్డుపడుతున్నాడు కదా, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇదిగో ఇక వాడు అడ్డుపడకుండా నా రెక్కలు చాచి నేను వానికి నీకు మధ్యలో నేను నుంచుంటానని చెప్పారు. అలా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను నిన్ను ఒక కంచెగల చోట్ల నాటుతాను, నేను నిన్ను ఒక చోట విత్తబోతున్నానని చెప్పారు ప్రభు. ఆ తొంభై రోజులు ప్రార్థన చేశాక నువ్వు ఇంక ఇంట్లో ఉండకూడదు, నువ్వు ఒక సంఘానికి వెళ్ళాలని నాతో మాట్లాడారు.
నేను ఆలోచిస్తూ ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు తెలియదు కదా ఏ చర్చెస్ అని చెప్పి. అయితే ఒక four years back three years back Lakshma aunty చెప్పారు, మా సంఘానికి రండి అని ఆహ్వానించారు. నాకు అప్పుడు అది ఎందుకో జ్ఞాపకం వచ్చింది, వెళ్దాం ఒకసారి ఆంటీ ఆహ్వానించారు కదా అని చెప్పి. అలాగ నేను సంఘానికి రావడం జరిగింది. నేను నమ్మాను ప్రభు నాతో మాట్లాడుతున్నారు. నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఎటు వెళ్తున్నానో, ఏ సంఘానికి వెళ్తున్నానో అంటే నాకు ఏ ఐడియా లేదు ఏ ప్రాంతానికి వెళ్తున్నాను. అయితే ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మత్తియాస్ గారు వాక్యం చెప్తున్నారు. వాక్యానికి ముందు పాటలు పాడారు. ఆ పాటలోనే పరిశుద్ధాత్మ దేవుడు బలంగా నన్ను తాకారనమాట. నాకైతే నాకు ప్రభు ఏదైతే వాగ్దానం చేశారో ఆ పాటలో అదే పాడారు. అప్పుడు నాకు అర్థమైంది, యేసే నాతో మాట్లాడినవన్నీ నిజాలే. ఆయన నా పక్షాన ఉన్నాడు, నా చేయి విడిచిపెట్టలేదు, నా ప్రార్థనలు ఏమీ కూడా వ్యర్థంగా పోలేదు అని చెప్పి నేను ఆ రోజు ఏడ్చాను. నేను అనుకున్నాను నేను ఇక్కడికే వస్తాను, నాకు ఇక్కడ దేవుని సన్నిధి కనిపిస్తుందని నేను అనుకున్నాను. అలాగే అవి నన్ను తరుముతూ ఉండేవి దురాత్మలు ఎప్పుడు. నేను సంఘానికి వచ్చి కూర్చున్నప్పుడు నాకు ఎలా అనిపించిందంటే దేవుని ప్రసన్నత, ఆయన సన్నిధి, ఇదిగో ఆయన ఇక్కడ ఉన్నారు, ఆయన దూతలు ఉన్నారు ఇక్కడ, ఇక అపవాది అన్నడు నన్ను ముట్టుకోలేడు, నేను నేను ప్రభు ఒడిలోకి వచ్చేసానని నాకు అనిపించింది. ప్రభు కూడా అదే మాట్లాడారు, ఇదిగో నేను నిన్ను నా చేతుల్లో చెక్కుకున్నాను, నా ఒడిలో నేను నిన్ను చేరదీశాను, నేను నిన్ను స్వస్థపరుస్తానని నాకు చెప్పారు ప్రభు. నాకు నిద్ర వచ్చేది కాదు. సేవకులు అనేక సార్లు నా కోసం ప్రార్థన చేసేవారు. నేను అడుగుతూ ఉండేదాన్ని యేసయ్యని. ప్రభు మాట్లాడారు, స్వస్థపరుస్తానన్నారు. సేవకులకు కూడా చెప్పారు, ఈ పాపకి నిద్ర వచ్చింది, తను నిద్రపోతుందని చెప్పారు. ఒక పదిహేను సంవత్సరాల నుంచి నిద్రపోను నేను, ఇప్పుడు ఒక్కరోజు కూడా ఆగకుండా ఏడు దినాలు నేను నిద్రపోతున్నాను. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అయితే నా తల్లి వల్ల కానీ నా జీవితంలో కానీ ఏదైతే గాయాలు ఏర్పడ్డాయో ప్రభు దాన్ని కూడా మాన్పుతున్నారు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా వ్యర్థం పో అబద్ధాలు కాదు, ఆయన చెప్పి ఖచ్చితంగా నెరవేరుస్తారని నేను ఇప్పుడు నా కళ్ళ ద్వారా చూస్తున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. అలాగే మీ అందరూ నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.